ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి శారీరకంగా వాడుకున్నాడు. ఆ అమ్మాయి గర్భవతి అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్లకు పండంటి బిడ్డ పుట్టింది. భార్య పిల్లలను చక్కగా చూసుకోవాల్సిన వాడు తాగుబోతుగా మారాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను కట్నం కోసం వేధించాడు. చివరకు భార్యను చంపి ఆత్మహత్యగా చిత్రీకరించబోయాడు. పోలీసులకు చిక్కాడు.
ఓ నవవధువు విషాద గాథ ఇది. ప్రేమించిన వాడిని నమ్మి రాష్ట్రం దాటి వచ్చింది. ప్రేమించిన వాడు చక్కని జీవితాన్ని ఇస్తాడని ఆశించింది. కానీ కట్టుకున్న వాడే కాలయముడయ్యాడు. ప్రేమించి పెళ్లి చేసుకుని ఏడాది గడవక ముందే ఆమె ప్రాణం తీశాడు. మంచిర్యాల జిల్లాలో జరిగింది దారుణం. విగత జీవిగా మారిన ఈమె పేరు రజిత అలియాస్ మాధవి. మహారాష్ట్రలోని చంద్రాపూర్ జిల్లాకు చెందిన రజిత పెద్దపల్లి జిల్లా మంతనికి చెందిన అనిల్కు ఓ పెళ్లిలో పరిచయమైంది. వారి పరిచయం కాస్త ప్రేమగా మారింది. పెళ్లి చేసుకుంటామన్న ధైర్యంతో శారీరకంగా ఒకటయ్యారు. ఆ తర్వాత రజిత గర్భం దాల్చింది. వీరిద్దరి కులాలు ఒకటే కావడంతో ఇరు కుటుంబ సభ్యుల పెద్దలు వీరికి రెండు వేల పదహారు మార్చి ఇరవై ఆరున పెళ్లి చేశారు. పెళ్లైన కొంతకాలానికి వీరికో పాప పుట్టింది. అనిల్ ఎక్కడా స్థిరంగా ఉండేవాడు కాడు. ఉపాధి కోసం ఊరూరా తిరిగేవాడు. చివరకు మంచిర్యాలలో నివాసం ఏర్పరచుకున్నారు ఈ దంపతులు. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. డ్రైవర్గా పనిచేస్తున్న అనిల్ భార్యపై అనుమానం పెంచుకున్నాడు. మద్యానికి బానిసయ్యాడు. కట్నం తీసుకురమ్మని భార్యను వేధిస్తున్నాడు. చివరకు భార్యను చంపాలని నిర్ణయించుకున్నాడు. నిద్రిస్తున్న భార్య మెడకు చీరతో ఉరేసి చంపేశాడు. తన భార్య ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుందని నాటకం మొదలెట్టాడు.
ఇక్కడ ఒక వ్యక్తి ఆడ మనిషి చనిపోయి ఉన్నదని చెప్పేసి ఫోన్ వచ్చింది. దాని గురించి మేము వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆమె పేరు రజిత అలియాస్ మాధవ్ అని చెప్పి తెలుస్తున్నది. మరి భర్త పేరు అనిల్. భర్త అనుమానంతో మరి తన భార్యను చంపినట్లుగా ప్రాథమిక విచారణలో ఇప్పటి వరకు తెలుస్తున్నది. దీని మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరుగుతూ ఉన్నది.
అనిల్ తీరుపై అనుమానం వచ్చిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆత్మహత్య ఆనవాళ్లు కనిపించకపోవడంతో అనిల్ను అదుపులోకి తీసుకున్నారు. తల్లి చనిపోయి తండ్రి జైలు పాలవడంతో ఏడాది వయస్సు కూడా లేని చిన్నారి అనాథగా మారింది. తల్లి కోసం ఆ చిన్నారి గుక్కపట్టి ఏడుస్తుండడం గుండెల్ని పిండేసింది. నువ్వంటే ఇష్టమని ప్రేమించి పెళ్లి చేసుకుని చివరకు భార్య ప్రాణాలు తీసిన ఘటన స్థానికంగా సంచలనంగా మారింది.